LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో మూడవ తేదీ నుంచి అంగరంగ వైభవంగా పది రోజుల పాటు నిర్వహించనున్న దసరా శరన్నవరాత్రి మహోత్సవాలకు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాల, చౌడేశ్వరి, సాధు కామాక్షమ్మ, ఉదయగిరి ఎల్లమ్మ, మారమ్మ, మాతమ్మ ఆలయాలు సమీపాలలో విద్యుత్ కాంతి వెలుగులతో రాజంపేట పట్టణం దగదగలాడుతుందని రాజంపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ, రాజంపేట పట్టణాన్ని విద్యుత్ కాంతి వెలుగులతో చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదని చూస్తూ ఉంటే ఎంతో ఆనందం చేస్తున్నారు. ఇక ఈ పది రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి అనుగ్రహం పొందాలని ఆలయ నిర్వాహకులు రాజంపేట పట్టణ పరిసర ప్రాంత భక్తులను ఆహ్వానిస్తున్నారు.